అమ్మా.
హా, ఇక్కడే ఉన్నా.
అమ్మ, నేను గుడికి వెళ్తున్నాను, ఏమైనా సామాన్లు తేవాలా?
ఏం వద్దులే.
అమ్మా సుగి,
హా, నాన్న.
కొత్త ప్లేస్, ఇంటికి త్వరగా రావాలి.
ఏంటండి మీరు కూడా, తను రోజు కాలేజీకి వెళ్ళి రావాలి.
సరే, నేను వెళ్తున్నా, బాయ్.
హే సుగి, ఏం ఆలోచిస్తున్నావు?
హాయ్.
చదువు ఎలా ఉంది?
ఏంటబ్బా, ఇక్కడ కూడా చదువు గురించే మాట్లాడుతున్నావు?
<laughs> ఎగ్జామ్స్ వస్తున్నాయిగా.
సరే, మీకు లేట్ అవుతుంది ఆఫీస్కి, నేను వెళ్తున్నా.
ఇలా అయితే అయినట్టే నీ చదువు.
చలో, బాయ్. ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ నుండి అయ్యప్ప టెంపుల్కి షార్ట్ కట్ ఉందా?
హాయ్. ఆ, అవును.
నేను వెళ్ళొచ్చా?
యా, వెళ్ళండి.
Thank you. Hey, hi.
Hi.
Thank you for help. ఇక్కడ నుంచి టెంపుల్కి హాఫ్ వేనే. By the way, I'm Sugi.
Hi Sugi, I'm Sameer. నువ్వు రోజు వస్తావా గుడికి?
No, Saturday ఒకటే.
ఇది మా ఇల్లే, మీరు ఎప్పుడైనా రావచ్చు.
Okay, thanks a lot, bye.
Actually I forgot. Happy Easter.
Thank you, wish you the same.
Thanks యార్.
Me number ఇస్తారా?
Yeah sure.
చెప్పండి.
Give me. So message me.
Yes, sure, bye.
So bye. ఇంత సామాన్ తీసుకుపోతున్నారు?
నీ ప్యాకింగ్ అయిందా?
చేస్తా అమ్మా.
చేయి త్వరగా.
Hello.
Hi, what a surprise after long time. ఎలా ఉన్నావు?
I'm good. నువ్వెలా ఉన్నావు?
All good. ఈరోజు వెళ్తున్నామని ఎలా తెలుసు?
ఎలా తెలుసా అంటే అంకులే ఫోన్ చేశాడు మీరు వెళ్తున్నారని, సో వచ్చేసాను.
హా, కాఫీ కావాలా? కానీ ఇక్కడ కాదు, బయట. బయటకు వెళ్ళాలా?
Bye uncle, bye aunty.
హాయ్.
హాయ్ యార్.
Long time.
నువ్వు నన్ను మర్చిపోయినట్టున్నావు.
అలా ఏం లేదు, జస్ట్ ఆఫీస్లో బిజీ.
ఓకే. ఇల్లు బాగుంది. వావ్.
రా చూపిస్తా.
అరే బట్
ఏ రా, come.
Wow, such a beautiful house. నువ్వు నీ కోరికను నెరవేర్చుకున్నట్టున్నావుగా.
<laughs> అలా ఏం లేదులే. చలో లోపలికి వెళ్దాం పా. కూర్చో.
I must say, ఇల్లు చాలా బాగుంది.
Thank you.
Last time వచ్చినప్పుడు కన్స్ట్రక్షన్లో ఉంది, రైట్?
సగం అయిందే.
అప్పుడు నేను మా నాన్నతో అన్నాను, మన నైబర్ చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు కదా అని.
ఏంటి? రియల్లీ?
యా.
ఫ్లర్ట్ చేస్తున్నావా నాతో?
ఏం లాభం అబ్బా, నీకు టైమే లేదుగా.
ఒకవేళ వీలైతే?
చాలా స్పెండ్ చేసావు కదా. ఏంటి?
Sameer, Sameer నువ్వు మూవ్ ఆన్ అయ్యావు కదా?
ఏంటి బాబు, ఆటో ఖాళీ లేదా?
పక్కన కదా సార్.
పదా.
ఏమైంది నీకు? నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు?
నేనా? నీకెవరో దొరికారు కదా.
ఓ, ఏం మాట్లాడుతున్నావు?
ఆ రోజు చూసాను నేను, మీ వెనకాల గల్లీలో ఎవరితోనో వెళ్తున్నావుగా చేయి వేసుకొని.
సమీర్, తను మా అన్న.
ఏంటి?
అరే ఏంటి, నన్ను నువ్వు అడగచ్చుగా, నోరు మూసుకుని ఉన్నావా? దేవుడా. సరే వదిలే, ఇప్పుడు చెప్పు, రేపు ఎక్కడికైనా వెళ్దామా?
ఆ, వెళ్దాం.
పిచ్చోడా. నీకు తెలుసా, నేను ఫస్ట్ టైం బీచ్ చూస్తున్నా.
రియల్లీ?
అంటే కేరళలో చూశాను, ముంబైలో ఫస్ట్ టైం. నాకు ఈ అలలు చూస్తుంటే చాలా బాగుంది. I loved it. ఎంతసేపు ఇలా కూర్చుంటాం కదా? నాకు చాలా భయంగా ఉంది.
ఎందుకు, ఏమైంది?
అమ్మ నాన్న వాళ్ళు నా పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నారు.
నువ్వు టెన్షన్ పడకు, నేను ఉన్నాగా.
నీకు మా నాన్న గురించి అస్సలు తెలీదు.
వదిలేయి, నేను వాళ్ళతో మాట్లాడతా, నువ్వు చదువుకో first.
I love you Sameer.
సుగ్గి విషయం గురించి మీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పండి.
మన ఇంటి ముందర ఒక బంగ్లా ఉందిగా, ఆ ఇంటి కుర్రాడు మీ అమ్మాయి ఇద్దరు కలిసి ఉండడం నేను చూశాను.
చూడండి, మీరు ఏం కంగారు పడకండి. సుగి నా బిడ్డ. అండ్ తన కోసం ఊర్లో ఒక అబ్బాయిని కూడా చూశాను. త్వరలో తన పెళ్లి కూడా చేస్తాను. ఇక వెళ్ళిరండి.
Hey hi, come in. అమ్మ, ఇతను మన ఇంటి ముందర ఉంటాడుగా సమీర్.
నమస్తే ఆంటీ.
హాయ్ బాబు, వచ్చి ఇలా కూర్చో.
అమ్మ, నేను టెంపుల్కి వెళ్తుండే కదా, అక్కడ పరిచయం అయ్యాడు.
ఈరోజు ఎందుకు పిలిచావమ్మా? నా ఆరోగ్యం కొంచెం బాగాలేదు.
ఏమైంది ఆంటీ?
కొంచెం సర్ది జ్వరం ఉంది. సాయంత్రం వరకు తగ్గిపోతుందిలే. తాగడానికి ఏమన్నా ఇవ్వమ్మా.
హా, ఏం కావాలి? Tea, coffee?
లేదా ఆంటీ, మళ్ళీ ఎప్పుడైనా వస్తాగా, అప్పుడు తర్వాత. టేక్ కేర్, వెళ్ళొస్తా.
ఓకే అమ్మ, నేను వెళ్ళొస్తా.
ఇంకోసారి అతన్ని కలవద్దు. చెప్తే అర్థం అవట్లేదా? నీ రూంలోకి వెళ్ళు.
నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావో నాకు తెలుసు. I can understand. నీకు తెలుసు, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయేటప్పుడు కూడా నేను ఇలాగే ఫీల్ అయ్యాను.
Sorry.